డియర్ ఫ్రెండ్స్, ఈరోజు 1973 నాటి సినిమా దేవుడు చేసిన మనుషుల గురించి వీడియో చేయబోతున్నాను. దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా, వినండి మనుషుల గోల, కనండి దేవుడి లీల. ఇది మహాకవి శ్రీశ్రీ రాసినటువంటి టైటిల్ పాట ఈ సినిమా కోసమే. దేవుడు చేసిన మనుషులు వి. రామచంద్రరావు దర్శకత్వంలో ఘట్టమనేని కృష్ణ నిర్మించినటువంటి చిత్రం. తెలుగు సాంఘిక మల్టీ స్టారర్ చిత్రాల్లో తలమానికమైనది. త్రిపురనేని మహారథి రాసిన చిత్రానువాదం నవరసాలతో నిండి ఉంది. ఈ చిత్రానికి గురజాడ రాసినటువంటి దేవుడు చేసిన మనుషుల్లారా మీ పేరేమిటి అనే కథ నుండి ఈ టైటిల్ స్వీకరించబడింది. శ్రీశ్రీ రాసిన టైటిల్ పాటలో ఎన్టీ రామారావు దొంగగా వివిధ ఆహార్యాలలో కనిపిస్తారు. అందులో ఒకటి వివేకానందుని పోలిన వేషం. సినిమా ప్రారంభం, ముగింపు ఈ పాటతోనే జరుగుతాయి. ఇంకా ఈ చిత్రంలో ఎన్టీ రామారావుతో పాటు ఘట్టమనేని కృష్ణ, ఎస్వి రంగారావు, జయలలిత, విజయ నిర్మల, జగ్గయ్య, కాంతారావు, కాంచన, జమున, సత్యనారాయణ, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, సాక్షి రంగారావు మొదలైన వారందరూ కూడా నటించారు. మరి ఈ చిత్రానికి సంగీతం రమేష్ నాయుడు అందించగా సంభాషణలు త్రిపురనేని మహారథి అందించారు. నిర్మాణ సంస్థ పద్మాలయ స్టూడియోస్. ఈ చిత్రంలో ఎల్లారీశ్వరి పాడిన పాట మసక మసక చీకటిలో అనేటువంటి పాట 50 ఏళ్ల తర్వాత కూడా తెలుగు శ్రోతలకు సుపరిచితమైన పాటల్లో ఒకటిగా నిలిచింది. మరి దేవుడు చేసిన మనుషులారా అనే పాటే కాకుండా ఆరుద్ర రాసినటువంటి విన్నారా అలనాటి వేణుగానం మోగింది మరలా చెలరేగే మురళీసుధలు తలపించును కృష్ణుని కథలు అని రాసినటువంటి పాట ఘంటసాల, పి సుశీల పాడగా చాలా బాగుంటుంది. అలాగే తొలిసారి నిన్ను చూశాను నేను నీ ప్రేమ పాశం లాగింది నన్ను అని బాలసుబ్రహ్మణ్యం పాడిన పాట కూడా చాలా బాగుంటుంది. అలాగే దోర వయసు చిన్నది లాలా లహ భలే జోరుగున్నది దీని తస్సాదయ్యా అని బాలు, ఎస్పి సుశీల పాడిన పాట కూడా చాలా బాగుంటుంది. నీ దగ్గర ఏదో ఏదో ఉంది నా మనసు అదే అదే కావాలంది అనుకున్నది అని ఎల్లారీశ్వరి రాసినటువంటి పాట కూడా చాలా బాగుంటుంది. ఈ సినిమా మరి అనేక రకాలైనటువంటి రికార్డులు సృష్టించింది, చాలా బాగా ఆడింది, చాలా ఆర్థికంగా కూడా విజయవంతమైంది. వీలైతే ఈ సినిమాను బుల్లితెరపై ఒకసారి చూడండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.